And welcome to our channel. నేను Honey and welcome to Honey's all one channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మందార మొక్కని కానీ గులాబీ మొక్కలు కానీ ఇలాగా నేనైతే నర్సరీకి వెళ్ళినప్పుడు ఒక మొక్కను తెచ్చాను. చాలామంది అయితే మన గులాబీ మొక్కలు అయితే ఫెయిల్ అయిపోతూ ఉంటారు. అక్కడ ఒక గులాబీ మొక్క ఫుల్ చిగురుతో ఉంది, ఇప్పుడు పువ్వు కూడా ఉంది, మీకు చూపిస్తాను, లాస్ట్లో చూపిస్తాను. నేనైతే ఇదే పద్ధతిలో పెట్టాను. నేను పెట్టిన తర్వాత వీడియో చేశాను. దానికి మంచి కామెంట్స్ కానివ్వండి, షేర్స్ కానివ్వండి, లేదంటే వ్యూస్ కానివ్వండి బాగా వచ్చినాయి. ఎందుకంటే అది ఖచ్చితంగా మీకు నేను అది చేశాను, దానికి రిజల్ట్ కూడా మన వీడియోలో ఉంది ఛానల్లో గులాబీ మొక్కల గురించి. ఇప్పుడు నేను అది అలా ఏ పద్ధతిలో పెట్టానో ఇప్పుడు ఈ మొక్కను కూడా అదే పద్ధతిలో పెడతాను. అది నేను లేతగా ఉన్న వయసులోనే తెచ్చాను. ఇది కూడా ఇలా లేత మొక్క తెస్తాను నేను ఎప్పుడు. ముదురు మొక్కలు అంత మంచివి కాదు, ఎందుకంటే అవి ఎంత ఈజీగా వాతావరణానికి సెట్ అవ్వగానే ఇవి ఉత్తనే సెట్ అయిపోతాయి, చిన్న వయసులో ఉంటాయి కాబట్టి. ఇవైతే ఇలా 3 మొగ్గలు వచ్చింది. ఇలా 2 days 3 days అలా మన ఇంటి వాతావరణానికి సెట్ అయిన తర్వాత మనం మొక్కలు అనేది ఎప్పుడూ నాటుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే దీని సాయిల్ అయితే చూసేస్తాం. నేనైతే 1 పార్ట్ రెడ్ సాయిల్, ఇంకా 1 పార్ట్ కంపోస్ట్ ఉంది, మీకు కనబడుతుంది కదా ఇప్పుడే కంపోస్ట్, ఇంట్లో చేసిన కంపోస్ట్ అనమాట ఇది. 1 పార్ట్ సాయిల్కి 1 పార్ట్ కంపోస్ట్, ఫుల్గా ఒక పార్ట్ రెడ్ సాయిల్కి ఒక పార్ట్ కంపోస్ట్ అనమాట గులాబీ మొక్కలకి. కోకోపీట్ అంతగా అవసరం లేదు మొక్కలకి. ఇదిగోండి కంపోస్ట్లో వానపాములు, కిచెన్ కంపోస్ట్ అన్నాను కదా, అవి చూసారా అలా వెళ్ళిపోతుందో. ఇప్పుడైతే నేనైతే ఉత్తి సాయిల్తో ఎప్పుడు నింపనండి గులాబీ మొక్క. దీంట్లో కూడా మనకి వానపాములు అయితే కనబడతాయి. ఎందుకంటే సాయిల్ నేను ఎలా నింపానో అంతా కూడా చెప్తాను మీకు ఇప్పుడు. ఇదైతే మనకి మట్టి కుండి కానీ సిమెంట్ కుండి కానీ బెటర్ అనమాట. అంటే గులాబీ మొక్కలు ఎక్కువ రోజులు బతుకుతాయి కాబట్టి, ఎక్కువగా ఈ గులాబీ మొక్కలు పెంచే వాళ్ళకి తెలుసు ఎక్కువ రోజులు బతుకుతాయి కాబట్టి మ్యాక్సిమం ఇవి ఎక్కువ కాలం అంటే ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్స్ అయినా పర్లేదు, చిరిగిపోకుండా 2 years అలా వస్తాయి. ఇదిగోండి అప్పుడే ఇది పోయిన సంవత్సరమే కొన్నాను, అప్పుడే ఇలా వచ్చేసినాయి. కాబట్టి మనకి క్వాలిటీ అంటే అలా ఉంటుందో తెలియదు కానీ ప్లాస్టిక్ అయితే అస్సలు వద్దు. ఇలా సిమెంట్ కుండీ కానీ ఇలాగా మట్టి కుండీ కానీ తీసుకోండి. దీంట్లో నేను ఏం చేశానంటే 1 month క్రితమే ఇక్కడ వరకు సాయిల్ నింపితే ఇక్కడ వరకు డ్రై లీవ్స్ నింపి దీని మీద మట్టి నింపాను. కాబట్టి ఇది కూడా కంపోస్ట్ టైప్లోకే వచ్చింది మనకి, కంపోస్ట్ సాయిలే. నిన్న అంతా చక్కగా తడిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీంట్లోకి అయితే ఫస్ట్ మనం మట్టి నాటుకుందాం. మట్టి వేసుకున్న తర్వాత మొక్క నాటేద్దాం. కొంచెం మట్టి వేసిన తర్వాత ఇప్పుడు మొక్క పెట్టేద్దాం. ఇంకొంచెం తీసేయాలి కింద, ఇక్కడ గట్టిగా ఉంది. మీరైతే నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు నీళ్ళు పోసానంటే మొక్క కొంచెం డిస్టర్బ్ అవుతుందని చెప్పి ఇప్పుడు కొంచెం పక్కకు తీద్దాం.
పడితే మొక్క అయితే నాటేద్దాం. ఇంకా తీయాలి మట్టి. ఇప్పుడైతే కొంచెం అయితే మట్టి తీసేస్తున్నాను నేను. మట్టి సరిపోదు అనుకున్నాను కానీ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడైతే పైన ఒక లేయర్ అంతా కూడా తీసేస్తున్నాను మంచిగా. మీరైతే దీనికి ముందే కరెక్ట్గా ప్రకారం మెజర్మెంట్ తీసుకొని పెట్టుకోండి. ఇదిగోండి ఇప్పుడు సరిపోయింది. ఎప్పుడు కూడా ఈ మొక్కని మధ్యలోకి పెట్టుకోవాలి. ఇలాగ చక్కగా మధ్యలోకి పెట్టుకుంటేనే మంచిగా గ్రోత్ అనేది అంతా ఉంటుంది. అయితే పైన కొంచెం లేయర్ అయితే తీసేయాలి మనం, అప్పుడే రూట్స్ అనేది పాకుతాయి చక్కగా. అంటే చక్కగా మనకి స్ప్రెడ్ అవుతాయి అన్నమాట రూట్స్. పైన లేయర్ అంతా మంచిగా తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం మన సాయిల్ వేసేసుకుంటున్నాను. ఇదైతే చెప్పాను కదండి, కంపోస్ట్ ప్లస్ మనమైతే రెడ్ సాయిల్ అయితే వేసాము. ఈ ప్రకారంగా అయితే వేసుకుంటే కనుక మనకి మొక్క అనేది మంచి గ్రోత్ అనేది ఉంటుంది. మీకు లాస్ట్లో చెప్తాను కూడా, నేను అలానే ఈ పద్ధతిలో పెట్టినట్టే మొక్కలు అనేది మ్యాక్సిమం రోజ్ ప్లాంట్స్ని పెడతాను. చాలా బాగా ఎదుగుదల అయితే ఉంటుంది. ఇదే పాట్లో నేను బంతి మొక్కను పెట్టాను, మంచి గ్రోత్ ఉంది. నాకు ఏంటో ఈ పాట్ కొంచెం సెంటిమెంట్. దీంట్లో అయితే నా దగ్గర పిక్ ఉంటే ఖచ్చితంగా ఉంది, అయితే ఉంటే ఖచ్చితంగా నేనైతే ఛానల్లో ఫార్వర్డ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలానే ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా మీకు ఇలాగా మంచి లేత మొక్కను తీసుకోండి, అప్పుడే మనకి మంచి గ్రోత్ అనేది ఉంటుంది. నీళ్ళు పోస్తుంది అణిగిపోతుంది కాబట్టి ఫుల్గా మట్టి నింపుకుందాం. ఇదైతే నేను ఈరోజు రాత్రి ఎప్పుడు కూడా మనం ఇలాగా రీపాటింగ్ అనేది సాయంత్రమే తీసుకోవాలి, ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా సాయంత్రం చేసుకుంటేనే మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. సాయంత్రం పొద్దున్న ఎందుకు చేయకూడదు అంటే పొద్దున్న కూడా చేసుకోవచ్చు, కానీ ఎప్పుడు బాగా వింటర్, బాగా చలికాలం అంటే రైనీ సీజన్ ఆ టైంలో మార్నింగ్ చేసుకున్నట్లయితే ఎండంతగా ఉండదు కాబట్టి చల్లగానే కొంచెం వెదర్ అలానే ఉంటుంది కాబట్టి మనం తీసుకున్నా సరే అంతగా ఎండకి గురవ్వదు షాక్లోకి. కానీ మీరు ఎప్సమ్ సాల్ట్ అయితే కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఎప్సమ్ సాల్ట్ అంతగా ఎక్కువగా వాడను, అందుకని ఎక్కువగా అవైలబిలిటీగా ఉండదు. మీకు ఎప్సమ్ సాల్ట్ కూడా వాడతాను అంటే వాడుకోవచ్చండి. ఇప్పుడైతే ఇలా అయితే మట్టిని అయితే నింపేశాను. దీనికి ఫుల్గా వాటరింగ్ చేయాలి. నేను మళ్ళీ ఇంకో 2 డేస్ వరకు వాటరింగ్ చేయను. ఎక్కువగా వాటరింగ్ చేస్తే రూట్స్ కూడా దెబ్బతింటాయి. అలానే నేను దీనికి ఇచ్చే ఫర్టిలైజర్స్ అంతా కూడా మళ్ళీ స్పెషల్ వీడియో తీస్తానండి. ఒక 1 మంత్ తర్వాత కూడా దీని గ్రోత్ అంతా కూడా మీకు చూపిస్తాను. అప్పుడైనా మీరు నమ్ముతారు లేదో అప్పుడే చూస్తాను. అలానే మీకు నేను చెప్పాను కదా, ఈ మొక్క పెట్టిన పద్ధతిలోనే ఇంకో మొక్క పెట్టానని. ఇదిగోండి అది మొక్క. ఇది కూడా ఇలాగ 1 ఇయర్ బ్యాక్ లాస్ట్లో తీసుకున్నాను. పువ్వు చూసారా, ఇంకా మొగ్గతో ఉంది, ఫుల్గా మొగ్గలతో ఉంది, చిగుళ్ళతో మొగ్గలతో ఉంది చక్కగా.
ఫుల్గా చిగురులతో చక్కగా అందంగా ఉంది. ఇదిగోండి కింద నుంచి కూడా చిగుర్లు అనేది వస్తున్నాయి. ఇదిగోండి మంచిగా ఉంది, చూసారా? ఇలానే చక్కగా మనం మొగ్గలతో పువ్వులతో బాగా రావాలంటే నేను చెప్పిన పద్ధతిలో పెట్టడం వల్ల మీకు మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇదండి ఈరోజు మన వీడియో. ఇలానే గులాబీ మొక్కలు పెట్టుకోండి. మంచిగా రిజల్ట్స్ రాకపోతే నా ఛానల్ వెంటనే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసి ఉంటే ఖచ్చితంగా నెల రోజుల్లో మీకే తెలుస్తుంది అనమాట అప్డేట్. చాలా బాగా పెరుగుతాయి. ఎలా పడితే అలా పెట్టకూడదు, గులాబీ మొక్కలు చాలా సెన్సిటివ్ కాబట్టి ఇలా మంచి పార్ట్ ఆఫ్ న్యూట్రిషన్తో ఉంటేనే బాగా పెరుగుతుంది. మన ఛానల్ని అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.